ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 7వ తారీఖున ఢిల్లీ వెళ్ళి మోడీ గారిని, అమిత్ షా గారిని కలవాలని ఒక ప్రోగ్రామ్ని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే అందులో ఎజెండా ప్రకారంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇప్పుడు మనకి బర్నింగ్ ప్రాబ్లం ఇక్కడ. కానీ అంతటి ప్రాముఖ్యత గల అంశాన్ని ఆ డిస్కషన్స్లో లేదు అనేది పత్రికా సమాచారం ద్వారా, సీఎంఓ సమాచారం ద్వారా మనకి తెలుస్తుంది. అంటే విశాఖపట్నం ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు ఇక్కడ ఎంతో దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తున్న అంశం ఏదైనా ఉన్నదంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదు అని, విశాఖపట్నం కాకూడదని నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఇంతమంది ఆందోళన చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ అంశాన్ని పట్టించుకోకుండా వేరే ప్రయారిటీస్ పోలవరం గురించి వాటి గురించి పట్టించుకోమని మాకు అభ్యంతరం లేదు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా అంతే ప్రాముఖ్యత కలదని గుర్తించాలి. ఈవేళ తెలుగుదేశం పార్టీకి అత్యంత మెజారిటీని ఇక్కడ కల్పించడం జరిగింది. ప్రజలు తెలుగుదేశం పార్టీని బాగా నమ్మారు, జనసేనని బాగా నమ్మారు. అందుకనే అత్యధిక ఓట్లు ఇచ్చి వాటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే వీలుగా అవకాశం కల్పించారు. అయితే ఈ రోజున జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా పరిపాలన చేస్తుంది మాత్రం కేంద్రంలో ఉండే మోడీ పరిపాలన ఆంధ్రప్రదేశ్లో కనబడుతుంది. ఎందుకంటే మోడీ ఏం చెప్తే అదే జరుగుతుంది తప్ప వీళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు లేకుండా పోతున్నారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే పరిస్థితులు చూస్తుంటే ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 10,000 కోట్ల రూపాయలు మద్దతు ఇస్తే, ఫండ్స్ రిలీజ్ చేస్తే ఇవాళ ఈ ఫ్యాక్టరీ బ్రహ్మాండంగా బతుకుతుంది. దీని గురించి ఆలోచించుకోకుండా ఓ పక్క మేము ప్రైవేటైజ్ చెయ్యం అని చెబుతూనే మరో పక్కేమో 4290 మంది ఎంప్లాయీస్ని, కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడానికి రాత్రి రాత్రి పన్నాగం పన్నింది. అయితే ప్రజాందోళన దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వాళ్ళని నియామకం చేయడం జరిగింది. అలాగే 500 మంది ఆఫీసర్స్ని ఛత్తీస్గఢ్ నగర్నారాకి పంపించడానికి ప్రయత్నం చేస్తోంది. అలాగే మరో 2500 మంది ఆఫీసర్స్, ఆ ఎంప్లాయీస్ని విఆర్ఎస్ ఇచ్చి పంపించాలని చూస్తుంది. అంటే ఓ పక్క బలహీన పరుస్తుంది స్టీల్ ప్లాంట్ని, బక్క చిక్కేటట్టు చేస్తుంది, దానంతట అదే నష్టాలను ఊబిలో కూరుకుపోవాలని చేస్తుంది. మరో పక్కనేమో ఏం లేదు మేము ప్రైవేటైజ్ చేయం, మేము ఏం చెయ్యం అని చెప్తుంది. మరో పక్కేమో సెయిల్లోనేమో మెర్జ్ చేయడానికి పథకాలు సిద్ధమవుతున్నాయని చెప్తుంది. ఇలాగ మాయమాటలు చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఏం కాదు స్టీల్ ప్లాంట్ అన్నట్టు ఉంచి తన పని తాను చేసుకుని వెళ్ళిపోతుంది. ఈ పరిస్థితిలో మనం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి అత్యధిక మెజార్టీని ప్రజలు ఇచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా అత్యధిక మెజార్టీని ఇచ్చారు. మీరిద్దరూ కలిపి మోడీ గారితో డిమాండ్ చేయండి, 10,000 కోట్ల రూపాయలు ఇమీడియట్ గా రిలీజ్ చేసి స్టీల్ ప్లాంట్ ను ఆదుకోండి.
అలాంటి దానికి మోడీ సుముఖంగా లేకపోతే మేము ఈ ప్రభుత్వం నుంచి మేము తప్పుకుంటున్నాం, మేము విత్డ్రా అయిపోతున్నాం అని చెప్పి ప్రకటన చేయాలన్నది మా విజ్ఞప్తి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ, జగన్మోహన్ రెడ్డి, ఇది మా పవన్ కళ్యాణ్ గారికి కానీ తన శక్తి తనకుంది. స్టేట్ లోను బీజేపీ లేకపోయినా సరే పరిపాలించగలిగే అద్భుతమైన శక్తి ఉంది. దాన్ని ఉపయోగించుకొని ప్రజలందరూ మీకు కూడా, మీరు కనుక ఇటువంటి నిర్ణయం కనుక తీసుకుంటే ప్రజలందరూ కూడా మీతో పాటు ఉంటారు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ ఉంటారు అనేది మేము చెప్పగలుగుతున్నాం. లేదు లేదు మేము చేయలేము ఆ పని అంటే ఉత్తరాంధ్ర నుంచి మూమెంట్ మొదలైంది, ప్రజా ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమం తాకిడికి మీరు ఎలా తట్టుకుంటారో మేము తేల్చుకుందాం. ఎందుకంటే ఇవాళ చిన్న విషయం కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంతో కష్టపడి సాధించుకున్న సంస్థ అది. 32 మంది అసూలు బాశారు. తర్వాత అమృతరావు లాంటి మహానుభావుడు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అంత చేసి సంపాదించుకున్న ప్లాంట్ని ఇవాళ ఉన్న పలంగా 20,000 కోట్లకు, 30,000 కోట్లకు అంబానీకో అదానికో అమ్మేయాలని చూడడం మాత్రం కరెక్ట్ కాదన్నది మా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అంటే బీజేపీ ప్రభుత్వానికి చాలా చులకనగా కనబడుతుంది. ఇవాళ ఇలాంటి సిక్ ఇండస్ట్రీసే మీకు గుజరాత్లో ఉంటే గుజరాత్ వాటి అన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేసింది. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏం పాపం చేసుకుంది? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవాటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదు. మొన్న ఇచ్చిన 500 కోట్లు కూడా వాళ్ళు పిఎఫ్ చెల్లించుకోవడానికో లేకపోతే ఈ జిఎస్టీ చెల్లించుకోవడానికి మాత్రమే 500 కోట్లు రిలీజ్ చేశారు తప్ప విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బాగుపడడానికి మాత్రం లేకపోతే రా మెటీరియల్ కొనడానికి మాత్రం ఏమీ చేయలేదు. అంటే ఒక సవతి తల్లి ప్రేమ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అధికారంలో లేదు కనుక ఇవాళ పరిస్థితి ఏంటంటే చాలా దారుణంగా ఉంది. మన రాజకీయ నాయకులు కూడా ఏమాత్రం కూడా స్టీల్ ప్లాంట్ ని సీరియస్ తీసుకోకుండా వ్యవహరిస్తున్నారు. మేము ఇక మీదట హెచ్చరిస్తున్నాం ఒకటే, ఒక స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించకపోతే ఈవేళ ఎమ్మెల్యేలని, ఎంపీల ఇళ్లని ముట్టడించడానికి, మంత్రుల ఇళ్లని ముట్టడించడానికి మేము ఏమాత్రం వెనకడుగు వెయ్యం అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ ఉద్యమం ఏ ఒకరితోటో ఇద్దరితోటో మొదలైంది కాదు. చాలా వేల లక్షల మంది ప్రజలు ఈవేళ సమైక్యంగా పనిచేసి స్టీల్ ప్లాంట్ రక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. జనం మొత్తం దీని గురించి ప్రజలందరూ తెలుసుకొని న్యాయ పోరాటం చేసే సంస్థ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.
సార్, ఒక్క విషయం, ఏదైతే కాంగ్రెస్
విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని బతికించాలి, దానికోసం 10,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించాలి అనేది మా తాలూకా డిమాండ్. ఆనంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ పుట్టిందే ఆత్మ గౌరవం పేరుతో పుట్టింది. ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవం, ఆంధ్రులు ఆంధ్ర ఆత్మగౌరవం అని చెప్పి ఈ పార్టీని నెలకొల్పారు. అటువంటి పార్టీలో ఈవేళ ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటే మేము చూస్తూ ఊరుకునేది లేదు. ఆత్మ గౌరవాన్ని పరిరక్షించుకోవడానికి మేము ఏంకైనా సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ తెలియజేస్తుంది.